స్పోర్ట్స్లో మన పతకాలే రావు, చిన్న చిన్న జపాన్కి వందలు వస్తాయి, మనకేమో 10, 20, 1, 2, 3 కూడా రావు. అంటే మన దగ్గర ఆ స్పెషల్ కాన్సన్ట్రేషన్ లేదు కనుక ఇక్కడ స్పోర్ట్స్ హబ్ క్రియేట్ చేయాలనుకుంటున్నాం. ప్రపంచంలో ఒలింపిక్స్లో ఏ ఏ ఆటలైతే పోటీలు ఉంటాయో ఈ భారతదేశంలోనే ఒక గొప్ప సెంటర్ కింద ఇక్కడ క్రియేట్ చేసి ప్రతి పిల్లోడికి ఏ రంగంలో ఏ ఆటలలో ప్రావీణ్యత ఆలోచన ఉందో వాడికి కూడా మనం అక్కడ అందుబాటులో ఉండేటట్టుగా చేయాలనేది. మూడోది విద్య. విద్య చక్కటి విద్య లేకపోవటం. చదువుతున్నారు, సర్టిఫికెట్లు ఉంటున్నాయి, కానీ ఏ ఉద్యోగానికి కూడా అర్హత ఆ మినిమం థింగ్స్ కూడా లేకుండా ఉన్నాయి. కనుకనే చదువులో మార్పు తీసుకురావాలని, యూనివర్సిటీస్లలో మార్పు తీసుకురావాలని, ఆ తర్వాత స్కిల్ యూనివర్సిటీ అని ఇక్కడ పెట్టి అందులోకి జాయిన్ అయ్యిండా వాడికి ఉద్యోగం గ్యారంటీ, జాయిన్ అయ్యిండా ఉద్యోగం గ్యారంటీ, అంటే గన్ని స్కిల్లు ఈ డెవలప్ చేపియాలనేది. అందుకే ఇక్కడ స్కిల్ యూనివర్సిటీ పెడుతున్నాం. ఇంకా ఆలోచన ఏమంటే ప్రతి ఊర్లో అన్ఎంప్లాయిడ్ యూత్, అమ్మాయిలు అబ్బాయిలు ఎంతమంది ఉన్నారో, పని చేయని వాడికి తినే హక్కు లేదు, పని కల్పిస్తాం, శిక్షణకు రండి అని ఒక పెద్ద మూమెంట్ తీసుకురానున్నాం. సో ప్రతి ఊర్లో ఉన్న ప్రతి బస్తీలో ఉన్న అమ్మాయిని అబ్బాయిలు ఉద్యోగం లేదు అంటే చాలు తీసుకొస్తాం, ఈ స్కిల్ యూనివర్సిటీలో పెడతాం, ఉద్యోగంలో జాయిన్ చేపిస్తాం. రెండు విధాల సమస్య ఉంది. ఇక్కడ ఇండస్ట్రీ తెచ్చాం, కానీ వాడు పెద్ద బోర్డు పెట్టాడు, నాకు మనుషులు కావాలి అని. కానీ ఈడ మనుషులు ఉన్నారు, వాడికి మనుషులు కావాలంటున్నాడు, కానీ వాడికి కావాల్సిన మనుషులు ఈడ లేరు, వీడికి ఉన్న చదువు వాడికి సూట్ కావట్లేదు. ఈ మిస్ మ్యాచ్ని అంతా కూడా తొలగించి ప్రతి యువకుడికి ఉద్యోగము, ప్రభుత్వ ఉద్యోగం అందరికీ ఇవ్వటం వీలు పడదు. ప్రభుత్వ ఉద్యోగం కంటే కూడా ఎక్కువ జీతాలు ఇక్కడే దొరుకుతాయి. కనుక దయచేసి మీ అందరి పిల్లలకి అందరికి కూడా మీరందరూ ప్రిపేర్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను. ఈ స్కిల్ యూనివర్సిటీలో జాయిన్ చేయటానికి, జాయిన్ చేస్తే చాలు ఉద్యోగం అని ప్రచారం చేయవలసిందిగా కాంగ్రెస్ పార్టీ నాయకులు.